Audio Jungle.
పుల్లంపేటలో జేఏసీ ధర్నా, నిలిచిపోయిన కడప రేణిగుంట బైపాస్ ట్రాఫిక్. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండల కేంద్రంలో జిల్లా సాధన లక్ష్యంగా జేఏసీ ఆధ్వర్యంలో సోమవారం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుండి ధర్నా కార్యక్రమం ప్రారంభమైంది. ఈ ధర్నా కారణంగా కడప రేణిగుంట బైపాస్ రహదారిపై కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయి తీవ్ర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో హాస్పిటల్కు వెళ్లాల్సిన రోగులు, కాలేజీలకు వెళ్లే విద్యార్థులు, ఉద్యోగ అవసరాల కోసం ప్రయాణిస్తున్న ప్రజలు సమయానికి గమ్యస్థానాలకు చేరుకోలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. బైపాస్ రోడ్లో తగిన హోటల్ సదుపాయాలు లేక కొంతమంది ప్రయాణికులు ఆహారం, త్రాగునీటి కోసం ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వచ్చింది. విషయం తెలుసుకున్న పుల్లంపేట ఎస్ఐ వెంటనే తమ సిబ్బందితో సంఘటనా స్థలానికి చేరుకుని ధర్నా నిర్వహిస్తున్న వారిని అవగాహనతో వారించి వాహనదారులకు ఎలాంటి అంతరాయం కలగకుండా ట్రాఫిక్ క్రమంగా పునరుద్ధరించారు. పోలీసులు చురుకైన చర్యలు తీసుకోవడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది. ఈ ధర్నాలో కేవలం కాంగ్రెస్ పార్టీకి చెందిన గోశాలదేవి, శాంతయ్యతో పాటు కొంతమంది కార్యకర్తలు మాత్రమే పాల్గొన్నారు. కూటమి నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు గాని, గ్రామానికి చెందిన ఇతర రాజకీయ నాయకులు గాని ఈ కార్యక్రమానికి, ధర్నాకు ప్రత్యక్ష మద్దతుగా పుల్లంపేట పట్టణంలో పలువురు వ్యాపారులు స్వచ్ఛందంగా తమ దుకాణాలను మూసివేశారు. అలాగే జిల్లా సాధన ఉద్యమంలో భాగంగా జేఏసీ పిలుపు మేరకు పుల్లంపేటలోని పలు విద్యా సంస్థలు సెలవు ప్రకటించాయి. మొత్తంగా జిల్లా సాధన ఉద్యమం పుల్లంపేటలో స్వల్ప ఉద్రిక్తతల మధ్య కొనసాగగా పోలీసుల జోక్యంతో పరిస్థితి సాధారణ స్థితికి చేరుకుంది.